TV95 న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని పామూరు రోడ్డు నందు కొత్తగా ఏర్పాటు చేసిన రాజేష్ చిల్డ్రన్స్ హాస్పిటల్ను ఆదివారం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు కందుకూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ముందుగా ఆసుపత్రి ప్రారంభానికి విచ్చేసిన మంత్రికి మరియు ఎమ్మెల్యేకి నిర్వాహకులు రాజేష్ స్వాగతం పలికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చిన్నపిల్లలకు మంచి వైద్య సేవలు అందించాలని, ప్రజల అభిమానం పొందాలని నిర్వాహకులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మంత్రితో కలిసి ఈ ప్రారంభోత్సవంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, మీ సేవలు ప్రజలకు ఉపయోగపడాలని ఆశిస్తున్నానని నిర్వాహకులకు తెలియజేశారు. డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి మరియు ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలిపారు. చిన్నపిల్లలకు తమ హాస్పిటల్ ద్వారా మంచి వైద్యాన్ని అందిస్తానని తెలిపారు. పిల్లల ఆరోగ్యానికి భరోసా కలిగించే విధంగా తమ వైద్య విధానాలు ఉంటాయన్నారు. ఈ సదుపాయాన్ని కందుకూరు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు కోరుకొండ అంజిబాబు, మట్టికుంట శ్రీనివాసరావు, షేక్ రఫీ, కోచిపాతల మోషే, నాదెళ్ల వెంకటరమణయ్య, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అతిశయాత్మబలప్రసాద్.
కట్ చేసేది ఉందా? ఇదో కట్ చేయి, ఇదో కట్ చేయి. దాన్ని పెట్టమ్మా. ఇటు పక్క రమ్మా, పక్క నువ్వేం చదువుతున్నా? కట్టి పట్టుకో, పట్టుకోబా.
నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
బాబా, నువ్వు కానీ, నువ్వు కానీ.
ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమః.
నా పేరు doctor Rajesh, paediatrician. Paediatric and neonatal కేసులు అన్నీ చూస్తాం.
కందుకూరులో కొత్తగా స్టార్ట్ చేసిన హాస్పిటల్. హాస్పిటల్ ఓపెన్ చేసింది మంత్రి గారు డాక్టర్ శ్రీ డోలా వీరాంజనేయ స్వామి గారు మరియు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు. ఇక్కడ ఈ హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏసీ సౌకర్యం ఉంది, ఎన్ఐసి సౌకర్యం ఉంది. ఏసీ రూములు, నాన్ ఏసీ రూములు, జనరల్ వార్డు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ కేసులు ప్రత్యేకంగా పాయిజన్ కేసులు చూస్తాము, పాయిజన్ కేసులు అన్ని కేసులు చూస్తాము. ఎనీ ఎమర్జెన్సీ కేసు కూడా బయటికి వెళ్లకుండా ఇక్కడే చూడబడతాయి. ఎన్ఐసికి వచ్చేసరికి చిన్నపిల్లలు పుట్టిన రోజు నుంచి 28 రోజుల పిల్లలకి ఏ సమస్య వచ్చినా కానీ, బరువు తక్కువ ఉన్నా, లేదంటే ఫిట్స్ సమస్యలు ఉన్నా, పసికిర్లు ఉన్నా, కామెర్లు పసికిర్లు ఉన్నా కానీ చూస్తాము.